ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులు ట్రాన్స్ఫర్లో కానీ ప్రమోషన్స్లో కానీ మారినప్పుడు ఏ విధంగా నిధి సైట్లో వారిని Transfer out చేయాలి, తర్వాత మన వద్దకి ఉద్యోగులు వచ్చి జాయిన్ అయితే ఏ విధంగా ట్రాన్స్ఫర్ ఇన్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ విధంగా మనం ట్రాన్స్ఫర్ ఇన్ ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తేనే మనకి శాలరీకి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ముందుగా దీనికి సంబంధించి నిధి సైట్ ఓపెన్ చేయాలి. Nidhi dot A P C F S S dot I N. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత డీడీ గారు వారి యొక్క క్రెడెన్షియల్స్తో ఈ సైట్లోకి లాగిన్ అయిపోతారు. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హెచ్ఆర్ అండ్ పేరోల్లోకి వెళ్ళాలి. దీంట్లో ఇక్కడ మనకి ట్రాన్స్ఫర్స్ అని చెప్పి ఇక్కడ ఒక సెక్షన్ ఉంటుంది. దీంట్లో ఎంప్లాయీని ట్రాన్స్ఫర్ ఇన్ చేయవచ్చు, ట్రాన్స్ఫర్ అవుట్ చేయవచ్చు. ముందుగా ఏం చేయాలంటే మన వద్ద నుంచి ఎవరైతే ట్రాన్స్ఫర్స్లో కానీ ప్రమోషన్స్లో కానీ వెళ్ళారో వారిని ముందు ట్రాన్స్ఫర్ అవుట్ చేయాలి. అలా ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తేనే మనకి వేకెంట్స్ వస్తాయి. అంటే ఆ పొజిషన్స్ అనేవి వేకెంట్ అవుతాయి కాబట్టి ఆ పొజిషన్స్లోకి మనం నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఇన్ చేసుకుంటాం కొత్తగా వచ్చిన వారిని. కాబట్టి ముందుగా మనం చేయాల్సింది ట్రాన్స్ఫర్ అవుట్. కాబట్టి ఆ ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ అవుట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ డీడో కోడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏ ఉద్యోగినైతే మనం ట్రాన్స్ఫర్ అవుట్ చేయాలనుకుంటున్నామో ఆ ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఇచ్చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఆ ఉద్యోగి యొక్క వివరాలు వస్తాయి. ఇక్కడ చివరిలో యాక్షన్ అని చెప్పి ఉంటుంది. ఈ యాక్షన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఆ ఉద్యోగికి సంబంధించి ఇక్కడ వివరాలు వస్తాయి. దీంట్లో రిలీవింగ్ డేటు ఏ రోజైతే మనం రిలీవ్ చేస్తున్నామో ఆ రిలీవింగ్ డేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ రీజన్ని, ఎందుకు ఆ ఉద్యోగిని ఇప్పుడు మనం రిలీవ్ చేస్తున్నాము రీజన్ సెలెక్ట్ చేసుకుంటాం. ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోతున్నారు అనుకోండి, ట్రాన్స్ఫర్ అవుట్ అని చెప్పి ఇస్తాము. అదే ప్రమోషన్లో వెళ్తున్నారు అనుకోండి, రిలీవ్డ్ బై ప్రమోషన్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా ఇవి కాకుండా మిగతా ఏవైనా సరే ఎప్పుడైనా సరే మీరు ఒక ఉద్యోగిని రిలీవ్ చేయాలంటే ఈ కారణాల్లో ఏ కారణం చేత మీరు రిలీవ్ చేయాలనుకుంటున్నారో ఆ రీజన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. రిటైర్డ్ అంటే రిటైర్డ్, లీవ్లో ఉంటే లీవ్, సస్పెన్షన్ అయితే సస్పెన్షన్ అని, ఫారెన్ సర్వీస్ మీద వేరే డిపార్ట్మెంట్కి వెళ్తుంటే ఫారెన్ సర్వీస్ అని, చనిపోతే డెత్ అని, ట్రైనింగ్ అని, రిజైన్డ్ అని, రిమూవల్ అని, ఈ విధంగా ఆ ఉద్యోగికి అప్లికైన ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ డీడో గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అడుగుతుంది. డీడో గారి బయోమెట్రిక్ ఆథెంటికేషన్ ఇవ్వగానే ఈ ఉద్యోగి ఈ డీడో నుంచి పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుట్ అంటే డిలీట్ అవటం జరుగుతుంది. అంటే ఇంకా ఈ శాలరీ బిల్లోకి ఈ ఉద్యోగి అనేవారు ఇంకా రారనమాట. ఈ విధంగా మనం ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తాము. నెక్స్ట్ మరలా మన వద్దకి అంటే డీడో వద్దకి కొత్తగా ప్రమోషన్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే వారిని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలని చూద్దాం. దాని కొరకు సేమ్ హెచ్ఆర్ఎన్ పేరోల్లోకి వెళ్ళండి. ట్రాన్స్ఫర్స్లోనే ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ ఇన్ యాక్షన్స్ ఉన్నాయి కదా, ఈ ట్రాన్స్ఫర్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇందాక మనం చేసింది ట్రాన్స్ఫర్ అవుట్, ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఇన్.
దీంట్లో ఇక్కడ ఏ ఉద్యోగిని అయితే మనం ట్రాన్స్ఫర్ ఇన్ చేయాలనుకుంటున్నామో ఆ ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ ఉద్యోగికి సంబంధించి ఇక్కడ వివరాలు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ ఆఫీస్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఆఫీస్ని సెలెక్ట్ చేయగానే ఆ అక్కడ ఆఫీస్ అంటే ప్రైమరీకి వచ్చేసరికి ప్రైమరీ స్కూల్స్ కనిపిస్తాయి, హై స్కూల్స్కి వచ్చేసరికి హై స్కూల్ పేరు ఒకటే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ నేమ్ వద్ద ఆ ఉద్యోగి యొక్క డిజిగ్నేషన్ని, నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ నేమ్ వద్ద ఆ ఉద్యోగి యొక్క డిజిగ్నేషన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డిజిగ్నేషన్స్ అంటే ఇవి ఎప్పుడు ఫ్రీ అవుతాయి అంటే ఆల్రెడీ ఆ డిజిగ్నేషన్లో పనిచేస్తున్న వారు ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తేనే ఇవి వేకెంట్ అవుతాయి. కాబట్టి ముందుగా మనం ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తాము, అవి వేకెంట్ అవుతాయి. అప్పుడు ఇక్కడ పొజిషన్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. లేదంటే ఇక్కడ మీకు బ్లాంక్గా వస్తుందన్నమాట ఇక్కడ స్కూల్ని సెలెక్ట్ చేసుకోగానే. కాబట్టి ఈ విధంగా మనం ఆ ఉద్యోగి ఎస్జిటి అయితే ఎస్జిటి అని, స్కూల్ అసిస్టెంట్ అయితే స్కూల్ అసిస్టెంట్ అని ఈ విధంగా మనం కరెక్ట్గా ఈ పొజిషన్ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ టైప్ అని చెప్పి ఉంటుంది. ఇక్కడ యాక్షన్ టైప్లో ఇక్కడ మనకి ట్రాన్స్ఫర్ ఇన్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ ట్రాన్స్ఫర్ ఇన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జాయినింగ్ డేట్ వద్ద ఏ రోజు అయితే ఆ ఉద్యోగి జాయిన్ అయ్యారో ఆ పాఠశాలలో ఆ జాయినింగ్ డేట్ని ఇక్కడ ఇవ్వండి. ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డీడీ గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్తో ఈ ట్రాన్స్ఫర్ ఇన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ట్రాన్స్ఫర్లో మన డీడీఓ వద్దకి కొత్తగా ప్రమోషన్స్లో కానీ ట్రాన్స్ఫర్స్లో కానీ వస్తే ఈ విధంగా మనం ట్రాన్స్ఫర్ ఇన్ చేస్తాము. ఇంకా next high schools high schools దగ్గరికి వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్స్ దగ్గరికి వచ్చేసరికి సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తాము. ప్రైమరీ టీచర్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తాము. నెక్స్ట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్స్, ఇక్కడ గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ వచ్చేసరికి వారు డీడీఓలు అవుతారు కాబట్టి డీడీఓకి సంబంధించి ట్రాన్స్ఫర్ అవుట్ కానీ ట్రాన్స్ఫర్ ఇన్ కానీ ఇవన్నీ కూడా మనకి ట్రెజరీలో ఉంటాయి. కాబట్టి మీ యొక్క ట్రెజరీలో సంప్రదించి అక్కడ ఎస్టీఓ గారిని సంప్రదించండి. ఎస్టీఓ గారి యొక్క లాగిన్లో గెజిటెడ్ హెడ్ మాస్టర్ గారిని మనం అక్కడే ట్రాన్స్ఫర్ ఇన్ చేయవచ్చు, అక్కడే ట్రాన్స్ఫర్ అవుట్ చేయవచ్చు. ఈ విధంగా డీడీఓలకు సంబంధించి పూర్తి అన్ని రకాల ఆప్షన్స్ అంటే ట్రాన్స్ఫర్ ఇన్, ట్రాన్స్ఫర్ అవుట్ ఇవన్నీ కూడా మనకి ట్రెజరీలో ఉంటాయి. ఈ విధంగా గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ వీరు మాత్రం ట్రెజరీలో ఈ ప్రాసెస్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇంకా మిగతా వారందరూ కూడా డీడో గారి యొక్క లాగిన్లోనే ఈ ట్రాన్స్ఫర్ ఇన్ కానీ ట్రాన్స్ఫర్ అవుట్ కానీ ఈ విధంగా వీటిని పూర్తి చేస్తే మనకి శాలరీకి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అదేవిధంగా ఎవరినైనా సరే ఎఫ్ఏసీగా యాడ్ చేయాలన్నా అంటే గెజిటెడ్ హెడ్ మాస్టర్ సంబంధించి ఎఫ్ఏసీగా ఏ ఉద్యోగినైనా సరే మనం యాడ్ చేయాలన్నా కూడా ఆ ఎఫ్ఏసీ ఆప్షన్స్ కూడా మనకి ట్రెజరీ వారి యొక్క ఎస్టీఓ గారి యొక్క లాగిన్లోనే అవైలబుల్గా ఉంటాయి, గమనించగలరు.